Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాం. ఇవాల్టి special recipe vanilla ice cream. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఇలా vanilla ఐస్ క్రీమ్ని ఇంట్లోనే రెడీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట నుండి తెచ్చుకోకుండా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా ఈజీగా చాలా సులువుగా ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక వెడల్పాటి బాండిని తీసుకొని అందులో ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని యూజ్ చేస్తున్నానండి. ఈ ఫ్రెష్ క్రీమ్ మనకి బయట చూడండి ఐస్ క్రీమ్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఐస్ క్రీమ్ స్పూన్ తోటి ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన vanilla ice cream మీ అందరి కోసం. ఈ vanilla ice cream అంటే చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టము. వాళ్ళకు ఒక కప్పు కొనిస్తే మళ్ళీ అడుగుతారండి. ఇలా ఇంట్లోనే రెడీ చేసి వాళ్ళకి ఎంత అంటే అంత చేసి ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా చాలా సులువుగా ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching. Bye bye.